మొదటి విషయం ఏంది? పోషించే విషయంలో దేవుడు తక్కువ చేయడు. రెండోది, కాపాడే విషయంలో దేవుడు అశ్రద్ధగా ఉండడు. నిన్ను కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. మనమన్నా నిద్రపోతాం కానీ ఆయన నిద్రపోయే దేవుడు కాదు. హల్లెలూయా. మూడోది, మనల్ని హెచ్చించే దేవుడు ఆయన. తగిన సమయం ముందు మనల్ని హెచ్చించే దేవుడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. నాలుగో విషయం, మనపై శత్రువులు చేసే కుట్రలను కూడా ఆయన తప్పించగలిగిన దేవుడు. హల్లెలూయా. శత్రువులను అనగద్రొక్కగలిగిన దేవుడు ఆయన. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మొర్దెకైని చంపాలని వాళ్ళు అనుకున్నారు కదా. మొర్దెకై ఏమో హాయిగా నిద్రపోతున్నాడు. రాజు హామాను మాత్రం వారికి రాత్రి నిద్రలేదు. మొర్దెకై ప్రశాంతంగా పడుకున్నాడు. ఇప్పుడు శత్రువులు పగలు పనటానికి ఎలాగైనా సరే చంపాలని చెప్పి ఆలోచనలతో నిద్ర మానుకున్నారు. మొర్దెకై ప్రశాంతంగా పడుకున్నాడు. హల్లెలూయా. పేతురు పొద్దున్నే చంపేస్తారు పేతుర్ని. రాత్రిపూట చెరసాల్లో ఉన్నాడు. ఆ ఖైదీల మధ్య హాయిగా నిద్రపోతున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం గుర్తుపట్టాల్సింది, శత్రువులకి నిద్ర ఉండదు, కానీ ఆయన నమ్మిన మనం మాత్రం ప్రశాంతంగా నిద్రపోతాం. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో కొంతమంది శత్రువులు లేచి ఎలాగైనా సరే ఈ తండ్రి సన్నిధి పరిచర్యను దైవజనును లేకుండా చేయాలని చెప్పేసి కొన్ని కుట్రలు పూనుకున్నారు. అయితే దేవుడు ఏం చేశాడంటే, దైవజనునికి అసలు ఆ విషయంలో పట్టింపు లేకుండా ఫోను కానీ ఏమీ చూడలే. ప్రశాంతంగా దేవుని వాక్యం చదువుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు, గార్డెన్కి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోయి మళ్ళా పొద్దున్నే లేచి దేవుని దగ్గరికి వెళ్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. శత్రువులు ఎన్ని మొరిగినా కూడా ఏమి పట్టించుకోవాలా. హల్లెలూయా. చివరికి శత్రువు నోళ్ళు మూసిన వాడు కూడా దేవుడే. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో ఎంతోమంది మనం నాశనమైపోవాలని, మనం చెడిపోవాలని, మనం కష్టపడాలని, మనం ఇబ్బందుల పాలవ్వాలని కోరుకునే వాళ్ళు ఉండొచ్చు. అయితే నువ్వేం వారి గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక అవసరమైతే ఆ శత్రువులను కూడా మిత్రులుగా చేసే కాలం ఒకటి ఉంది. హల్లెలూయా. నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, నువ్వు చచ్చిపోతే బాగుండని చెప్పి కోరుకుంటున్నారు, నీ కష్టాలు చూసి నువ్వు అనుభవించే అనుభవాలు చూసి నవ్వుకోవాలని చూస్తున్నారు. నువ్వైతే ప్రశాంతంగా ఉండు, వారిని చూడొద్దు, వారి ఆలోచనలు కలిగి ఉండొద్దు. నువ్వు చూడాల్సింది ఒక్కనే ఒకని వైపు, ప్రభువైన యేసు వైపు. హల్లెలూయా. ఆయన వైపు చూడు చాలు, ఇంకెటు చూడొద్దు. నీ వైపుకి అటు ఇటు చూడొద్దు. దేవుని